అద్దంకి శాసనసభ్యులు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు సత్రంబడిలో నిర్వహించిన మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా పన్నెండవ వార్డు కౌన్సిలర్ అత్తులూరి రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒక గొప్ప పథకానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ నాంది పలికారని పేర్కొన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తల్లికి వందనం పథకం పేరుతో తల్లుల ఖాతాలో పదివేల కోట్ల రూపాయలు జమ చేయడం చారిత్రక ఘట్టమని కౌన్సిలర్ అత్తులూరి రమేష్ పేర్కొన్నారు.
తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అలాగే నారా లోకేష్ బాబు గారి తలపెట్టినటువంటి ఈ విద్య విద్యకు సంబంధించి ప్రతి ఇంటికి ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో అందరికీ వారి వారి ఖాతాల్లో పదిహేను వేల రూపాయల కాడికి వేసి ఉన్నారు. అది మంది మంచి ప్రభుత్వం. అలాగే ఈరోజు గత ప్రభుత్వం లావు బియ్యంతో అన్నం పెట్టేవారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సన్న బియ్యంతో మనం ఇంట్లో ఎట్లయితే చేసుకుంటున్నామో వంట, అలాగే ఇక్కడ సన్న బియ్యంతో నాలుగు రకాలు కూరగాయలతో చేస్తూ ఉన్నారు. ఆ అలాంటి గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి, అలాగే మన అద్దంకి డైనమిక్ విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి, నా నా వార్డులో ఉన్నటువంటి సత్రం స్కూల్కి నాకు ఎంతో సంబంధం ఉంది. ఇక్కడే నేను చదువుకున్నాను, అక్క ఇక్కడే నేను కౌన్సిలర్ని అయ్యాను. నాకు ఎంతో గర్వంగా ఉంది.